మాట తప్పిన మిమ్మల్ని మెడలు వంచి ప్రజల పక్షాన మేలు చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపటి దినం కడపను పెద్ద స్థాయిలో చేస్తూ ఉండే ఉద్యమానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, నిరుద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కలిసి రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచే దాదాపుగా పదహైదు వందల నుంచి రెండు వందల రెండు వేల వరకు పదహైదు వందల నుంచి రెండు వేల వరకు సుమారుగా రెండు వందల యాభై మూడు వందల వెహికల్స్లలో జీపులలో ఇక్కడి నుంచి బయలుదేరి కడపకు పోతా ఉన్నాం. రేపు ఉదయం ఎనిమిది గంటలకు మున్సిపల్ పార్కు దగ్గర ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి అక్కడనే అల్పాహారాన్ని కార్యకర్తలతో కలిసి తీసుకొని ఆ తర్వాత ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో అక్కడ బయలుదేరి పది గంటలకు కడపకు చేరుకొని పది నుంచి పదకొండున్నర వరకు ర్యాలీలో కలెక్టర్ ఆఫీస్ వరకు ప్రయాణం చేసి పదకొండున్నర గంటల నుంచి పన్నెండు వరకు కలెక్టర్ గారిని కలుసుకొని వీరి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోయే విజ్ఞాపన ఆ పత్రాన్ని వారికి అందించి తిరిగి పన్నెండు గంటలకు అక్కడ బయలుదేరి ఒంటి గంటకు మళ్ళా ప్రొద్దుటూరుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు సూచిస్తూ ఉన్నాం. ఈ ప్రయాణంలో మనం పోయే ఈ రెండు వందల యాభై మూడు వందల వెహికల్స్లో ఎక్కడ ఎవరు కూడా తొందరపాటు చేయొద్దని, వేగంగా ప్రయాణం చేయొద్దని, ఒకదాన్ని ఒకటి క్రాస్ చేసి పోయి పోయి ప్రమాదాలు తీసుకొచ్చే పరిస్థితి చేయొద్దని, నెమ్మదిగా ఒకదాని వెంట ఒకటి ప్రయాణం చేయాలని చెప్పి, తిరిగి వచ్చేటప్పుడు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మన పదహైదు వందల మంది రెండు వేల మంది వారికి వారికి కేటాయించినటువంటి జీపులలోనే మళ్ళా తిరిగి కూర్చొని నెమ్మదిగా రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అందుకు సంబంధించినటువంటి అందుకు సంబంధించినటువంటి వెహికల్కు చలో కడప అని చెప్పి అందిస్తూ ఉన్నటువంటి పోస్టర్ దీన్ని కూడా ఒకసారి గమనించాలని చెప్పి అందరికీ కోరుకుంటూ హృదయపూర్వకంగా రేపటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా జయప్రదం చేయమని చెప్పి ఆహ్వానిస్తూ సెలవు.